హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is vanilla ice cream. ఎలాంటి బీటర్, బ్లెండర్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే వెనిలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక కప్లో జీడిపప్పు పలుకులను వేసి అందులో హాట్ వాటర్ని వేసి 2 అవర్స్ ముందు సోక్ చేసుకోవాలి. సోక్ చేసుకున్న జీడిపప్పును మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని వేసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవడం వలన ఐస్ క్రీమ్ అనేది సాఫ్ట్గా క్రీమీగా వస్తుంది. మిల్క్ బాయిల్ అయ్యాక జీడిపప్పు పేస్ట్ని వేసి గరిటెతో కలపాలి. తర్వాత 4 to 5 table spoon షుగర్ని వేసుకొని అది డిజాల్వ్ అయ్యేంత వరకు గరిటెతో కలపాలి. ఒక కప్లో 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసి సరిపడా పచ్చి పాలను వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ పచ్చి పాలలో కార్న్ఫ్లోర్ని వేసి కలపడం వలన ఉండలు కట్టదు. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్నైనా వాడచ్చు. పాలలో కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసి గరిటెతో కంటిన్యూస్గా 2 to 3 minutes కలుపుకోవాలి. లేకపోతే అది ఉండలు కడుతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చాలు, దించేసుకోవాలి. అది చల్లారాక 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసి గరిటెతో కలుపుకోవాలి. ఐస్ క్రీమ్ కన్సిస్టెన్సీని గాజు బౌల్లో వేసుకోవాలి. గాజు బౌల్కి టైట్గా ప్లాస్టిక్ కవర్ని వ్రాప్ చేసి హోల్ నైట్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. మరుసటి రోజు ఫ్రీజర్ నుండి గాజు బౌల్ని తీసి వాటర్లో డిప్ చేసుకోవాలి, లేదా చేతితో రబ్ చేస్తూ ఐస్ క్రీమ్ని డీమౌల్డ్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ మీద టూటీ ఫ్రూటీని చల్లుకోవాలి. చూడండి, ఐస్ క్రీమ్ టెక్స్చర్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.